భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర మహాసభ స్థానిక కేకే భవనంలో నిర్వహించారు. మహాసభ సూచికగా స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం లక్ష్యాలతో కూడిన జెండాను నగర అధ్యక్షులు అబూబకర్ ఎగురవేశారు. అనంతరం మహాసభను ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ పూర్వ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సాయి రంగప్ప మాట్లాడారు. కూటమి ప్రభుత్వం విద్యను సామాజిక హక్కుగా కాకుండా మార్కెట్ ఉత్పత్తిగా మారుస్తుందన్నారు. ప్రస్తుత విద్యారంగం అత్యంత సంక్షోభంలో ఉందన్నారు. ప్రభుత్వం ప్రజా విద్యను బలోపేతం చేయాల్సిన సమయంలో కేవలం దానిని వ్యాపారంగా మార్చే ప్రైవేటీకరణ విధానాలను వేగంగా విస్తరిస్తున్నాయన్నారు. దీని ఫలితంగా పేద మధ్యతరగతి విద్యార్థులు నాణ్యమైన విద్యకు చేరుకోలేని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు మూసివేతకు గురవుతుండగా పట్టణాల్లో ప్రైవేటు విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యను వ్యాపారంగా మార్చి విద్యార్థులపై ఆర్థిక భారాలు వేస్తూ అనేక మంది విద్యార్థులను చదువుకు దూరం చేస్తుందన్నారు. విద్యార్థులకు నష్టం కలిగిస్తూ విద్యారంగంలో వస్తున్న మార్పులకు వ్యతిరేకంగా ఎప్పటికప్పుడు పసిగట్టి ఉద్యమించేవారుగా విద్యార్థులు తయారు కావాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం నూతన ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా వి ఆర్య, నూతన కార్యదర్శిగా పి అంచి, ఉపాధ్యక్షులుగా అబ్బు, పృథ్వీ, భాస్కర్, శ్రీలక్ష్మి, సహాయ కార్యదర్శులుగా యోగి, ఉదయ్, రమేష్, సాయి, దీపికలతో పాటు మరో పద్నాలుగు మందిని కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
పోరాటం చేయాలనేటువంటి కూడా పెద్ద సమస్యలే. మా ఇంట్లో వాళ్ళు ఏమో రోజువారీ చదువుకోమంటున్నారు, మీరేమో పోరాటం చేయమంటున్నారు. కాబట్టి మా చదువుకు పోరాటం ఆటంకమవుతుంది అనేటువంటి వాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు. కానీ చదువుకు పోరాటం ఎప్పుడూ ఆటంకం కాదు. ఈ పోరాటం అనేది విద్యార్థి సంఘంగా నిర్వహించే పోరాటం, విద్యార్థి సమస్యలపైనే ఆ పోరాటం. విద్యార్థి చదువుకు ఆటంకమైనటువంటి సమస్యలపైనే నిరంతరం పోరాటం చేయండి. మీ బతుకు మరింత బాగుపడాలా, మీ ఆశలు నెరవేరాలంటే మీకున్న ఆటంకాలు తొలగిపోవాలా. ఆటంకాలు తొలగిపోవాలంటే అవంతకాన్ని తొలగిపోయేటువంటి వ్యవస్థ మన దగ్గర లేదు. అలాంటి వ్యవస్థ ఎవరు కావాలా? ఎవరో బయట చేస్తే సాధ్యం కాదు. విద్యార్థులే ఆ వ్యవస్థగా మారి దానికి పడినటువంటి చీడను వదిలించే వాళ్ళుగా తయారు కావాలి. ఆ రకంగా తయారు కావడం కోసమే మిమ్మల్ని అందరినీ సంఘంలో ఉండండి అని చెప్పేసి చాలా మంది మన క్లాసులో ఉండేటువంటి టీచర్లు కానీ లెక్చరర్లు కానీ వాళ్ళు చెప్తా ఉంటారు, సంఘాలు సంఘాలు ఉంటే మీరు చెడిపోతారు, సంఘాలు ఉంటే మీరు బయటికి తిరుగుతూ ఉంటారు, కాబట్టి మీకు ఇబ్బందులు ఏర్పడతాయి, కాబట్టి సంఘాలు తిరగద్దండి అని చెప్పేసి. ఎందుకు ఆ రకంగా చెప్తారు? సంఘాల్లో తిరగద్దు అని చెప్పి ఎందుకు చెప్తారు అంటే, సంఘంలో మీరు తిరిగితే మీరు చైతన్యం అవుతారు. సంఘంలో మీరు తిరిగితే ఏమవుతారు? చైతన్యం అవుతారు. అంటే ఏ సమస్య ఎట్లుంది, ఈ కాలేజీలో ఏముండాలా ఏం లేవు అనేటువంటిది మాట్లాడేవాడుగా తయారవుతారు. నాకు ఏది ప్రభుత్వాలు కల్పించాలా, ఏది ప్రభుత్వాలు కల్పించట్లేదు అని చెప్పి తెలుసుకునేవాడుగా నువ్వు తయారవుతావు. కాబట్టి నీవు ప్రశ్నించేవాడుగా తయారైనా, నీవు తెలుసుకునేవాడుగా తయారైనా అది ఎవరికి ఆటంకం? కాబట్టి నువ్వు అటువైపే పోవద్దు అని చెప్పేటువంటి మాట ముందస్తుగా చెప్తా.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఎవరికో యాజమాన్యానికి వ్యతిరేకంగా జనరల్గా పనిచేయమని కాదు నేను చెప్తున్నది. నాకు వచ్చేటువంటి ఆటంకం ఏదైతే ఉందో, నేను నిరంతరం చదివేటువంటి చదువులో నాకు ఏ రకమైన ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు లేకోకుండా చూడాలని చెప్పేసి కోరుకోవడం కోసమే మన సంఘం పెట్టి. అదేవిధంగా ఈ రోజు చదువు అనేటువంటిది చదువుకునే విధంగా లేదు. చదువు కొనుక్కుంటేనే వస్తుంది. చదువుకుంటే వస్తుందా? చదువుకుంటే వస్తుందా? చదువుకుందామని చెప్పేసి ఎంత చదువుకున్నా చదువుకున్న వారికంటే చదువుకున్న వారికే ఎక్కువ దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మనం బాగా చదివి ఎంసెట్ రాస్తాం. ఎంసెట్ రాస్తే నీకు మెడిసిన్ సీట్ వస్తుందో రాదో తెలియదు, కానీ డబ్బులు పెట్టి కొంటే మాత్రం మెడిసిన్ సీట్ వస్తుందా లేదా? వస్తుందా లేదా? కోట్ల రూపాయలు నీ దగ్గర కొనబెట్టుకున్నావు అనుకో, తప్పకుండా మెడిసిన్ సీట్ వచ్చింది.